Virat Kohli విధ్వంసానికి రాంచీ గ్రౌండ్ రక్త చరిత్రగా మారిపోయింది. ఈ రక్త చరిత్రపు century గురించి మాట్లాడే ముందు విరాట్ కోహ్లీ అభిమానుల్ని చాలామంది అవమానించారు. కొన్ని నెలల క్రితం, ఒక నెల క్రితం విరాట్ కోహ్లీ అభిమానులు ఏమన్నారంటే ఇలా ఎక్కిరిస్తూ వచ్చారు: విరాట్ కోహ్లీ ఫిట్గా లేడు, విరాట్ కోహ్లీ ఇన్కన్సిస్టెంట్గా ఉన్నాడు, అసలు కన్సిస్టెన్సీనే లేదు. ఎందులో కన్సిస్టెన్సీ ఉందంటే డక్ అవుట్ అవడంలో ఉంది. ఆస్ట్రేలియా సిరీస్లో back to back duck out అయ్యాడు కదా, అక్కడ బాగా కన్సిస్టెన్సీ ఉంది మీ ఓడికి, అది ఇదని ఎక్కిరిచ్చారు. ఇంకా ఓడిఐ క్రికెట్ ఫార్మెట్కి సైలెంట్గా శివాజీ గారు మీరు వెళ్ళిపోండి అన్నట్టుగా సర్కాస్టింగ్గా మారిపోతూ విరాట్ కోహ్లీని రిటైర్మెంట్ ఇచ్చేయండి అని ఓవర్ యాక్షన్ దొబ్బేశారు. విరాట్ కోహ్లీకి వైట్ బియర్డ్ వచ్చినా ఇంకా రిటైర్మెంట్ ఆసన్నమైంది. ఇంకా చాలామంది ట్రోల్ చేశారు ప్రతి దానికి, ఫిట్నెస్ లేదని, కన్సిస్టెంట్గా లేడు అని. అసలు ప్రతి విషయంలో విరాట్ కోహ్లీని ట్రోల్ చేస్తూనే వచ్చారు. కానీ team India position again south ఆఫ్రికాపై test సిరీస్లో వైట్ వాష్ అయిపోయారు. టీమిండియాకి అసలు కాన్ఫిడెన్సే లేదు. Head coach